హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అత్తయ్య అత్తయ్య, ఏంటి ఏంటి చెప్పు, ఆగాగాగు, ఏమిటి చెప్పు, ఏంటో ఫ్రిడ్జ్లో నుంచి తీసిన లిల్లీలాగా మెలమెలా మెలిసిపోతున్నావు, ఏంటి తిరుగుతున్నావు, ఏమైంది? అదే మరి హలో చింతలేనమ్మా సంతలో నిద్రపోయిందన్నట్టు సిగ్గుతో బొంగరల్లా తిరిగింది చాలే కానీ విషయం ఏంటో చెప్పమ్మా. అంటే ఒక గుడ్ న్యూస్. అదే ఏంటి? 1 సెకండ్, నువ్వు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఆ గుడ్ న్యూస్ ఏంటో నేను కనిపెట్టేశా. అవునా, కనిపెట్టేశారా? ఎలా? 25 years industry అమ్మా ఇక్కడ, అసలు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు? అబ్బొబ్బో, నేను కనిపెట్టలేను అనుకున్నది. నా కోడలు ఎంత అమాయకంగా నటిస్తుందో నాకు తెలుసులే. నా గవర్నమెంట్ కోడలు నెల తప్పింది. అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, అందరికంటే ముందు నేనే అనుకున్నాను. అప్పుడు అత్తమామలు నన్ను నెత్తినెట్టేసుకుంటారని నాకు స్పెషల్గా ఏదో ఇస్తారనుకున్నాను. కానీ ఈవిడ నెల తప్పింది. ఇక ఈ కోడలు మహారాణిలో చూస్తారు. 5గురు పిల్లల కన్నానా మరి నువ్వు స్వహ అత్త అని ఆ మాత్రం కనిపెట్టలేనా ఏంటి? అయ్యో అత్తయ్య గారు, నాకు తెలుసు నువ్వు ముందుగా నెల తప్పావు అని. నా ముద్దుల కోడలు నువ్వే అనుకుని కోడలివి కదా నువ్వు. అత్తయ్య శ్రీరామ శ్రీరామ, ఆ కోడలు నెల తప్పింది అని ఆనందంలో నా కాళ్ళు చేతులు ఆగట్లేదు. ఒక విషయం అత్తయ్య. ఏంటి? సినిమా శబలం సినిమాలాగా ఎంత విషయానికి అంత హడావిడి చేస్తే చాలు, ఆపండి. అవును, శుభవార్త అనగానే ఎంతసేపు మీ ఆలోచన అక్కడికే వెళ్ళిపోతుంది. అయినా మీరు ఇంట్లో కూర్చుని ఎప్పుడు ఏ కోడలు నెల తప్పుతుంది అని, ఎప్పుడు ఏ కోడలు నెల తప్పుతుందని చూడటం తప్ప మరి వేరే పని ఆలోచన ఏమీ ఉండవా? అంటే అన్నానంటారు కానీ కోడలు వచ్చిన తర్వాత అసలుకి ఈ ఎదురుచూపులు తప్ప, అత్తలకి ఎదురుచూపులు తప్ప ఇంకేముంటాయి? మరొక పాపో బాబో ఇచ్చేస్తే వాళ్ళతో ఆడుకోవాలని ఆశ తప్ప ఇంకేముంటుంది చెప్పు. శుభవార్త మీరు త్వరలో వింటారు. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ శుభవార్త కాదు, శుభవార్త అది కాదు. ఏంటి? నాకు జాబ్లో ప్రమోషన్ వచ్చింది. అయ్యో బాబోయ్, నిజమా? అవును, నా ముద్దుల అత్తయ్య, నాతో జాబ్లో జాయిన్ అయిన అందరి వాళ్ళకంటే నాకే ముందు ప్రమోషన్ వచ్చింది. నాకు తెలిసే నువ్వు చాలా తెలివైన దానివని, నువ్వు సాధిస్తావని. Thank you అత్తయ్య, thank you so much. మీరు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, అందుకే హ్యాపీ న్యూస్ని ముందుగా నీతో చెప్పాలని. నా ముద్దుల కోడలు నా అత్త మీద ఎంత ప్రేమ ప్రేమ అంత గుర్తొస్తుందో. ఈ విషయం ప్రేమకి చెప్తే చాలా సంతోషపడుతుంది. పద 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 పద. ఓరి దేవుడా, చెప్పడానికి వెళ్తున్నారు తప్ప అయ్యో ఇంకేం చెప్పాలంటే ఆలోచన లేకపోయింది. ఇంకేం మాట్లాడాలని నా జీవితంలో తోడు పాటేస్తే బాగానే ఉంటుంది.
ఏంటిది? ఏవండి ఆవిడగారండి, ఏదో పోయిన ఇడ్లీ మనిషిలాగా వెతుక్కెళ్ళిపోతున్నారు. మన అమ్మడు ఎక్కడ ఉందో చూడండి. అవును, పద పద, ఆకలి భయంగా మొహం మీద చెంప పగులుతుంది. పానీపూరి దాలో. ఏంటి భయ్యా టెన్షన్? సరిగ్గా ఏంటి వెయ్యవా ఏంటి? ప్యాజ్ దాలో భయ్యా. అక్కడికి వెళ్ళి ఏంటి గట్టిగా పట్టుకోండి. సరే, నా జీవితంలో ఇదొక భయం గాలిపటంలా చుట్టుకుపోయేలా నా ప్రయాణం లేకుండా ఎవరు వల్ల జరిగి వల్ల నా మెడకు సమస్యలా చుట్టుకుంటున్నాయి. కుక్కలన్నీ నోరు ఉప్పులాగా మనుషులు ఉండనన్నట్టుగా నేను దరిద్రాన్ని స్వీకరిస్తూ తిరుగుతూ ఉంటాను. భయ్యా ఆకలి దెబ్బ వేస్తుంది, పానీపూరి. మేడం ఏంటి ఇప్పుడు జీవితంలో వదిలేచ్చావు? అమ్మా ఏంటి నువ్వు పానీపూరి ఏంటి? ఇదిగో పానీపూరి, అర్జెంటుగా నీతో మాట్లాడాలి, పదండి వెళ్ళిపోవాలి. ఇలా మిగిలి మళ్ళీ వస్తాను భయ్యా. ఏమైంది? కొంప తీసి మన బండారం బయటకు పడిపోయిందా ఏంటి? ఊరుకో అమ్మడో, అది ఇది పడలేదు, లోపలికి పడలేదు. ఏంటి ఎమ్మెల్యే టికెట్ కొనకపోతే ఏకంగా మంత్రి పదవి వచ్చిందన్నట్టు మా అల్లుడి గారికి మనం కావాల్సిన డబ్బు ఇచ్చేలాగా మనకు ఒక బాగా కలిసి వచ్చిందండోయ్. ఏంటి ఎలాగే అమ్మా? అలాగేంటి? ఎత్తులేని విశ్వక్ బాబుని ఎవరికైనా అడగరనుకున్న తాడి చెట్టులా ఉంటాడు వాడా? అయితే ఆ అబ్బాయికి మీ మావయ్య గారి చిన్న కూతుర్ని ఒక కొలిక్కి తీసుకొస్తే మనకి 10 లక్షలు హెల్ప్ చేస్తారని అన్నారు, భద్రావతి చెప్పింది. ఓకే, కళ్ళు తలపలా చూడు, వీడు విసుగు చేద్దాం. అయ్యో బాబు, ఏంటి ఏంటి మరి లేకపోతే ఏంటమ్మా? మరి లేకపోతే ఏంటి? నా పెళ్లి చేయడానికే నువ్వు అన్న అబద్ధాల కారణంగా మా ఆయన నా దగ్గర నన్ను 10 లక్షల కారణంగా నేను ఇప్పటికీ పీకల లోతులో ఉన్నాను. ఇప్పుడు ఈ దరిద్రానికి పనిచేశానుకో నిజంగానే ఊపిరుండవరు. ఏంటమ్మడో, మీ ఆయనకి 10 లక్షలు ఇచ్చేస్తే నేను టెన్షన్ నుంచి వదిలిపోయి మీ ఆయన ప్రేమగా ఉంటాడు కదా. ఏంటి ప్రేమగా ఉండేది గోంగూర? ఈ ఆ రెండు కుటుంబాల మధ్యన పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ఆ అదృష్టానికి నేను ఆ రాయబారం చేసుకోమంటున్నారు. అమ్మ, మావయ్య గారు నన్ను తన్ని తరిమేస్తారు. ఇప్పుడు మా ఆయనతో ప్రేమగా ఉండడం కాదు, మొత్తానికి నా కాపురం కుప్పకూలిపోతుంది. ఇదిగో అమ్మడో, నిన్ను నేను ఎవరికీ అడగలేదు, కాస్త గమ్మత్తుగా అనిపిస్తుంది. అలాగేనండి ఆయన గారండి. ఏంటి అమ్మడో, మనల్ని ఎత్తుకుంటూ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి కానీ ఏంటిది?
గురువుని మాట్లాడతావా ఏంటి? ఒక ఆడపిల్ల జీవితానికి సంబంధించిన విషయం. తేడా పోతే నేను లేకుండా పోతాను. మా ఆయన నన్ను దగ్గర చేసే మార్గం చూడమని చెప్తుంటే వీడెవడో దూరం చేస్తేలా ఉన్నారు మీరే ఈ విషయం గురించి. నీకో దండం. అమ్మడు అమ్మడు ఉండు, ఉండండి. ఇదిగో నాయన, మళ్ళీ వచ్చారంటే ఇద్దరు కాళ్ళు చేతులు తీసేస్తాను ఏమనుకున్నారు? అమ్మడు అమ్మడు భాగ్యం. ఏంటి వినదేంటండి పెద్ద అమ్మడో అమ్మ ఏంటి ఓపెన్ చేయాలి నాకు తెలుసు, పదండి. టైం అరగంటలో అయిపోతుంది. బేబీ నువ్వు వస్తున్నావా? లేదంటే ఆధారాలు తీసుకుని నేనే మీ మావయ్య దగ్గరికి వెళ్ళమంటావా? వస్తున్నా. ఈ మాటలు వినగానే మనసు రెక్కల గుర్రంలా పరిగెత్తిపోతుంది. నీకోసమే రొమాంటిక్ కలలు కంటూ ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను. What a madam, ఇంట్లో ఫ్రెండ్స్లా తోడికోడళ్ళ నుండి ఇక్కడికి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఒక మాట చెప్పి వెళ్ళాలని లేదా? నీ కోసం వీళ్ళంతా చివరికి రోడ్డు మీద వెతుక్కుంటూ వచ్చాం. అరే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను చెప్తుంటే మొహం చిన్న నువ్వు కూడా లేకుండా ఆ కంగారేంటి? లాభం లేదు, మాట్లాడాల్సిందే, కాస్త సీరియస్గా మాట్లాడాల్సిందే. 4 రోజుల నుంచి చూస్తున్నాను, దిగులుగా ఉంటున్నావు. నీలో ఏదో నువ్వే బాధపడుతున్నావు. ఇంతకు ముందులా నీతో సరిగ్గా మాట్లాడటం కూడా లేదు. మొన్న అడిగా మొదలైంది, ఎందుకు అలా దిగులుగా ఉన్నావు? సమాధానం లేదు. నువ్వు విషయం ఏంటి గమనించి బయటికి చెప్తున్నావా లేదా? ఏదో ఒక కానీ నువ్వు బాధపడుతుంది తప్ప చెప్పేలా కనిపించట్లేదు. అందుకే కాస్త గట్టిగా అడగక తప్పట్లేదు. చెప్పు ఏమైంది ప్రేమ? నాకు సంబంధించిన హ్యాపీ న్యూస్ ఒకటి నీతో షేర్ చేసుకుందాం. హ్యాపీ న్యూస్ ఏంటక్కా? నిన్ను ఇలా చూసిన తర్వాత నా సంతోషం చెప్పుకోవడం కంటే కూడా నీ బాధను పంచుకోవడం ముఖ్యమని అర్థమైంది. చెప్పు ప్రేమ, ఏమైంది? ఏంటి ప్రాబ్లం? హ్యాపీ న్యూస్ ఏంటి చెప్పు అక్క. అంతకంటే ముందు నువ్వెందుకు అలా ఉన్నావో చెప్పు ప్లీజ్ అక్క. హ్యాపీ న్యూస్ ఏంటో తెలుసుకోవాలనుంది, ఫస్ట్ చెప్పు. నాకు ప్రమోషన్ వచ్చింది. కంగ్రాచులేషన్ అక్క, I am so happy. Thank you Prema. పెళ్ళిళ్ళు చేసుకుని వచ్చామని మన ఇద్దరి విషయంలో మీ మా మావయ్య గారికి చిన్న చిన్న కోపం ఉండేది. కానీ మీ మావయ్య గారు గర్వంగా తలెత్తుకునేలా చేసే నమ్మకం నాకుంది. ఇప్పటి వరకు మీ ఇద్దరి గురించి నాకు చిన్న దిగులు ఉండేది. కానీ ఈ రోజుతో ఆ దిగులంతా పోయింది. చాలా సంతోషంగా ఉంది. సరే, ఇక నేను ఇప్పుడు ఏమైంది చెప్పు. ఎందుకు కొన్ని రోజులుగా నువ్వు చాలా దిగులుగా ఉన్నావు చెప్పు ప్రేమ. ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. నా బాధని మీకు చెప్పి సంతోషాన్ని ఎలా దూరం చేయగలను? ఏ అడుగుతుంది నిన్నే, ఏమైంది చెప్పు. ఏం లేదత్తా. అబద్ధం చెప్పకు, నువ్వు ఏదో ప్రాబ్లంలో ఉన్నావని నాకు అర్థమైంది. మా దగ్గర దాచకుండా నిజమేంటో చెప్పు. అయ్యో నిజంగానే ఏమీ లేదక్క, నువ్వు చాలా ఇలా చెప్తావు నాతో చెప్పి నాకు తెలుసు. ఉండు. హలో, ఎక్కడున్నారు సార్? ఏమైంది వదిన? ఎందుకు సార్ అలా అడుగుతున్నారు? మరి లేకపోతే నువ్వు ఎంతసేపు నీ ప్రపంచంలో ఉంటావు? నీ భార్య ఎలా ఉంది, ఎలాంటి పరిస్థితిలో ఉంది అనేది నా బాధ నీకేం చెప్పుకోలేకపోతున్నాను వదిన. కొన్ని లక్షల సార్లు అడిగినా కానీ తను ఏమాత్రం చెప్పకుండా ఖచ్చితంగా ఏదో బలమైన కారణం ఉంది ధీరజ్. ఒకవేళ చెప్పకపోతే ఎలాగా? ఏంటి? పద, నేను డ్రాప్ చేస్తాను. అలా నేను చూసుకుంటాను వదిన. చూస్తున్నారు కదా, ఇదేనండి ఇవాళ ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్. ప్రేమ సమస్య ఒక కొలిక్కి వస్తుందా ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.